క్రైస్తవులపై మతోన్మాదంతో విరుచుకుపడుతున్న మతోన్మాదులారా, ఒక్కసారి ఈ వీడియో చూడండిరా. మీ బ్రాహ్మణుడే ఏం మాట్లాడుతున్నాడో వినండి. దానికంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మీకు బ్రహ్మాండ పురాణంలో ఒక గొప్ప శ్లోకం ఉంది. గురువు చెబితే వ్యభిచారం చేసిన దోషం కాదని ఉంటుంది. చూడండి ఒకసారి బ్రహ్మాండ పురాణంలో లలితా సహస్రనామానికి ముందు. అంత గొప్ప నమ్మకం ముందు గురువు మీద ఉండాలి. గురువు కంటే అన్యం లేదనుకుని అప్పుడు గురువు గారు ఇచ్చిన మంత్రాన్ని ఆయన ఎలా చెయ్యమంటే అలా చేస్తే అప్పుడు మంత్రసిద్ధి అవుతుంది.
ఏమిరా అయ్యా, గురువు చెబితే వ్యభిచారం కూడా పాపం కాదా అంటే మీరు వ్యభిచారానికి బాగా అలవాటు పడిపోయారే. ఎందుకంటే మీ బుద్ధి అటువంటిది కాబట్టి, పైగా మీ గ్రంథాలు కూడా వ్యభిచారాన్ని ప్రోత్సహిస్తున్నాయి కాబట్టి. కానీ బైబిల్ మొత్తం చెప్పిన ఏకైక మాట వ్యభిచరింపవద్దు, నీ పొరుగువాని భార్యను ఆశించవద్దు అని బుద్ధి చెప్పింది. ఇప్పుడు చెప్పండిరా మతోన్మాదులారా, గురువు చెబితే